Hi friends, hi friends, hi friends.
Boondi లడ్డూలు చేస్తున్నా.
బూందీ లడ్డూలు చేస్తున్నా.
బూందీ చూస్తున్నా.
బూందీ చూస్తున్నా.
చూస్తలే, దోత్తన్నా అంటే చేస్తున్నా అని అర్థం.
బూందీ చూస్తున్నా.
ఇది చూసి అది చేసి అక్కడ పెట్టేసి పాకం పట్టాలి. పాకం పట్టాక చల్లారాక లడ్డూలు తీసుకోవాలి.
ఇంత పిసుగు ఉందా?
చాలా ఉంది. కథ క్రియాకర్మ.
ఫ్రెండ్స్, మా చెల్లి వచ్చింది. నాకు ఒక్కదానొక చెల్లి, ఒక్కదానొక పెళ్ళం. వీళ్ళు వీళ్ళు నాకున్న సర్వ భూమి మీద. అయితే ఈరోజు నిన్న మొన్న అరిసెలు, కారపూస, సకినాలు, సందులో సడేమియాలు, మరి అన్నీ చేశారు. ఈరోజు లడ్డూలు, బూందీ లడ్డూలు, రేపు రవ్వ లడ్డూలు, ఎల్లుండి ఏమో గోధుమ పిండి లడ్డూలు, ఇట్లా రకరకాలు చేస్తుంటారు అన్నమాట శ్రీకళ. ఇవన్నీ నీ తినటానికో మరి భార్య ఇన్ని రకాలు చేస్తున్నా, నా పొట్ట వస్తుంది. మళ్ళీ ఇందులో చికెను, మటను, చేపలు, రొయ్యలు, నీ అమ్మ పిత్తపరగలు, ఇన్ని నా వల్ల కాదురా దేవుడా. ఫ్రెండ్స్ మీరు కూడా రండి. అయితే కళ దీన్ని ఎట్లా చేస్తా చెప్పండి.
పప్పు తీసుకొని 2 రోజులు ఎండబెట్టి పిండి పట్టి, పచ్చెనగపప్పు ఎండబెట్టి పిండి పట్టించి పిండిని ఈ విధంగా చిక్కగా కలుపుకొని ఇట్లా బూందీ దూసి పక్కన పెట్టేసి పంచదారతో పాకం పట్టుకొని, పాకం వచ్చాక అందులో కిస్మిస్లు, జీడిపప్పు, యాలకుల పొడి, బాదం పప్పు, నెయ్యి అన్నీ వేసి ఇవన్నీ అందులో కలిపి ఒక గంటన్నర 2 గంటలు అయిపోయి చల్లారాక లడ్డు తీసుకోవాలి.
ఏ పప్పు తీసుకొని
అయిపోతుంది లడ్డు.
అయిపోద్దా? తింటమేనాగా.
తింటమే.
అయితే ఒక కేజీ పచ్చెనపప్పుకి ఎన్ని లడ్డు అయితే?
మినిమం మామూలు ఎక్కువ లావు చేస్తే 60 అవుతాయి, కొంచెం మీడియం సైజ్ అయితే 85, 80 అవుతాయి.
మొత్తం కేజీ పచ్చెనపప్పుకి ఎంత ఖర్చు వచ్చింది?
చాలా వచ్చింది.
ఇప్పుడు నువ్వు ఎంత
కేజీకి కేజీన్నర పంచదార పట్టిద్ది, ఎక్కువే పడుతుంది. పావు కిలో స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకో పావు కిలో ఎక్కువే పట్టిద్ది. కేజీకి
ఇప్పుడు సరే, నువ్వు ఎంత పట్టుకున్నావు పచ్చెనపప్పు?
నేనా కేజీన్నర.
కేజీన్నర పచ్చిపప్పు. మొత్తం లడ్డు ఇంట్లోకి వచ్చేసరికి ఎన్ని లడ్డూలు అయితే?
కేజీన్నర అంటే ఒక 80, ఒక 40, 130, 120 అవుతాయి.
130 అయితే. 130కి ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చు లెక్కేసుకో ఇక. కేజీన్నర పప్పు
ఎంత?
రేట్ నాకు తెలియదు, తెచ్చింది నువ్వు కాబట్టి.
కేజీన్నర 200, 300 దాకా ఉంది. ఎంత ఉంది అది? 200 దాకా ఉంది.
కేజీన్నర నూనె.
110 ఉంది. ఎంత ఉంది?
ఎంత పప్పు తీసుకున్నామో అంత నూనె పడుతుంది.
కేజీన్నర నూనె. సరే, అదొక 105, కేజీన్నర. ఓకే, 250 అని.
250.
300, 300.
పిండి పట్టించినందుకు పిండిది ఉందిలే 15 రూపాయలు, పట్టించినందుకు 15 రూపాయలు.
అది ఎక్కడ ఉంది?
ఇంకేంది, పంచదార 2 కేజీలన్నర.
100, 150, 500 అయినాయి.
యాలకులు, జీడిపప్పు, కిస్మిస్లు, నెయ్యి
నెయ్యి ఎంత అయింది?
ఒక ప్యాకెట్ చిన్నది.
మొత్తం ఒక 500 అవుతున్నాయి అంతేగా. ఒక 500, 600 అవుతున్నాయి. 600 వేసుకో ఎగ్జాంపుల్. 600కి 130 లడ్డూలు అవుతున్నాయి. వాస్తవానికి బయట 600కి ఎన్ని లడ్డూలు వస్తాయి?
60 లడ్డూలు వస్తాయి.
600కి? ఓకే.
కేజీ 200 లడ్డు, కేజీకి 20 వస్తున్నాయి, 20 లడ్డు.
ఎంత ఉంటుంది మరి? గిది గింతే ఉంటాయి సైజు.
అదే సైజు మనం తీసుకున్న అదే సైజులే, కానీ అదే సైజు బిసుకుంటే కేజీకి 200 వస్తున్నాయి. 200 లడ్డూకి 20 లడ్డూలు వస్తున్నాయి. అంటే 20 లడ్డూలు అంటే ఎంత పడుతుంది? ఒక లడ్డు 5 రూపాయలు పడుతుందా?
అంతే.
5 రూపాయలు పడుతుంది. కానీ మరి ఈ రిస్క్ ఉంది, ఈ రిస్క్ తీసుకోలేక జనం
మరి సగానికంటే కొద్దిగా ఎక్కువ అవుతున్నాయి వదిన మనకి. ఏహే, ఎక్కువే, సగం అయింది. 600.
600కి వచ్చింది, 600 ఖర్చు వచ్చింది. 600కి ఎన్ని లడ్డూలు రావాలి?
600కి 130 లడ్డూలు అవుతున్నాయి మరి.
ఆహా, మనం కొంటే ఎన్ని రావాలి? 60 లడ్డూలు వస్తాయి.
60 లడ్డూలే వస్తాయి.
మనకి
60 60 120 అంటే డబల్ తేడా. అంటే 12 మీరు అదే ఇప్పుడు మీరు 1200 అవుతుంది లెక్క మనం చేసే లడ్డూలకి. ఒక 600 మిగులుతున్నాయి అంతేగా?
అంటే మనం చేసుకోవాలన్నమాట.
అంతేగా బుజ్జి? అయితే ఇప్పుడు మీరు 600కి 130లో సగం వస్తాయి లడ్డూలు.
సగం కూడా రావు.
అది విషయం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఈ రవ్వ లడ్డూలు అనేది ఇష్టమేనా? లైక్
లడ్డు కాదు ఇది.
బూందీ లడ్డు.
అదే బూందీ లడ్డు. కామెంట్ చేయండి.
లడ్డూలు అందరికి కట్టమే, చేయడమే చాలా కట్టం.